Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ బెల్లం కొమ్ములు. ఈ కొలతలతో చేసుకున్నారంటే మనం బయట స్వీట్ షాప్లో కొన్న విధంగానే వస్తాయండి. ఈ బెల్లం కొమ్ములు క్రిస్పీగా రావాలంటే చిన్న చిన్న టిప్స్తో ఈ వీడియోలో చూపిస్తానండి. ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ బెల్లం కొమ్ములు 20 డేస్ వరకు నిల్వ కూడా ఉంటాయండి. చక్కగా ఓసారి ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకున్నామంటే ఈవినింగ్ పూట పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు చక్కగా ఇవ్వచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ బెల్లం కొమ్ములు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా మరి. ఈ వీడియో చూసే ముందు తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందుగా ఒక హాఫ్ కేజీ మైదా పిండి తీసుకోవాలండి. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చండి. Half table spoon baking soda add చేసుకోవాలండి. బేకింగ్ సోడా లేకపోతే వంట సోడా అయినా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకుని ఓసారి మొత్తం పిండిని ఈ విధంగా చేతితో మిక్స్ చేసుకోవాలండి. చక్కగా ఇలా ఓసారి మిక్స్ చేసుకున్న తర్వాత వేడి చేసిన ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అనేది వేడి చేసి యాడ్ చేసుకోవటం వల్ల మనకి కొమ్ములు అనేది క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఈ నెయ్యిని కూడా కరిగించి వేడి మీద యాడ్ చేసుకోవాలండి. మళ్ళీ చెప్తున్నానండి, ఆయిల్ అయితే బాగా వేడి మీద ఉన్నప్పుడు యాడ్ చేసుకోవాలండి. పిండిలో మనకి ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేడి చేసి యాడ్ చేసుకున్నప్పుడే మనకి కొమ్ములు అనేది క్రిస్పీగా వస్తాయండి. చక్కగా ఇలా చేతితో మిక్స్ చేసుకున్న తరువాత చేతితో పిండిని పట్టి చూస్తే ముద్దగా రావాలండి. అలా వచ్చే వరకు ఆయిల్ని పిండికి బాగా పట్టించాలి. ఇలా పట్టించిన తర్వాత వాటర్లో కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనకి పూరీ పిండిలాగా ఒత్తుకోవాలండి. గట్టిగా ఉండాలి పిండి అనేది. మరీ లూజుగా కలుపుకున్నారంటే కొమ్ములు అస్సలు బాగోవండి, ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. చూడండి, వీడియోలో నేను చూపిస్తున్న విధంగా పిండిని చక్కగా ఇలా కలిపేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని మరొక్కసారి 5 నిమిషాల తర్వాత పిండిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని చిన్న చిన్న బౌల్స్లా విడదీసుకోవాలి. పిండి మైదా పిండితో చేస్తున్నానండి. మనకి మామూలుగా బయట దొరికే బెల్లం కొమ్ములు మైదా పిండితో ప్రిపేర్ చేసేటివి అండి. మనకి హెల్తీగా కావాలి అంటే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండితో యూజ్ చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ అయిన పిండిని ఓ ముద్ద తీసుకొని కాస్త పొడి పిండి చల్లుకుంటూ మనకి పూరీని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవాలండి. మనకి పూరికి పలచగా వస్తుంది కాబట్టి షీట్ అనేది కాస్త మందంగా ఉండే విధంగా నొక్కుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసి మరొక్కసారి చపాతీ కర్రతో నొక్కుకోవాలండి. ఈ చపాతీ షీట్ అనేది మరీ పలచగాను ఉండకూడదు, అలా అని మందంగాను ఉండకూడదండి. మీడియం సైజులో నొక్కుకోవాలండి. ఇలా నొక్కుకున్న తర్వాత చాక్ తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసేసుకోవాలండి. మనకి కొమ్ములు ఎంత పొడవు ఉండాలో చూసుకొని ఆ విధంగా కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. మరీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే బాగోవండి. మీడియంగా ఇలా కట్ చేసేసుకోండి. చూడండి, చక్కగా ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకి కొమ్ముల షేప్ వచ్చేస్తుందండి.
ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుని మీడియం హీట్ మీద ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కొమ్ములు యాడ్ చేసేసుకోవాలండి. చక్కగా ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టారంటే తొందరగా మాడిపోతాయండి. మనకి పిండి అనేది లోపల వరకు చక్కగా కుక్ అయినప్పుడే క్రిస్పీగా చాలా చక్కగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతాయండి. గోల్డెన్ కలర్ వచ్చిందంటే ఇప్పుడు కొమ్ములు తీసి పక్కన పెట్టేసుకోవాలండి. మిగిలిన కొమ్ములు కూడా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. వంట రాని వాళ్ళు కూడా చాలా చక్కగా చేసుకునే స్వీట్ అండి ఇది. ఇప్పుడు స్టవ్ పైన మరో కడాయి పెట్టుకొని 500 గ్రాములు తురుము పెట్టుకున్న బెల్లం యాడ్ చేసేసుకోవాలండి. మనం పిండి ఎంతైతే తీసుకుంటామో అదే క్వాంటిటీలో బెల్లం కూడా తీసుకోవాలండి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత చక్కగా బెల్లం కరిగే వరకు గరిటెతో కలుపుతూ ఉన్నామంటే చక్కగా బెల్లం మొత్తం కరిగిపోతుందండి. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. మనకి పాకం అనేది ముదురు పాకం రావాలండి. చూడండి, చక్కగా ఇలా ముదురు పాకం వచ్చే వరకు ఇలా బెల్లంని కలుపుతూ ఉండాలండి. అప్పుడే మనకి కొమ్ములు యాడ్ చేసిన తర్వాత కొమ్ములకి ఈ బెల్లం సిరప్ అనేది కరెక్ట్గా పడుతుందండి. ఇప్పుడు చక్కగా మనం ప్రిపేర్ చేసుకున్న కొమ్ములు ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. చక్కగా ఇప్పుడు వేడి మీదనే ఈ బెల్లం పాకం అనేది కొమ్ములకి పట్టే విధంగా గరిటెతో ఓసారి బాగా కలుపుకోవాలండి. మనకి వేడి చల్లారిపోయింది అనుకుంటే మరొక్కసారి స్టవ్ వెలిగించుకుని కాస్త వేడి చేసుకున్నామంటే మనకి పాకం అనేది కాస్త లూజ్ అవుతుందండి. అప్పుడు మనకి కొమ్ములకి చక్కగా పట్టేసుకుంటుందండి. మీకు పూర్తిగా చల్లారక ముందే మనం ఇలా కొమ్ములు యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకున్నామంటే చక్కగా పాకం అనేది కొమ్ములకి పట్టేస్తుందండి. చూడండి, వేడి వేడి బెల్లం కొమ్ములు రెడీ అయిపోయాయండి. చాలా క్విక్గా అయిపోయే స్వీట్ అండి. మరి ఎందుకు ఆలస్యం, ఈ సంక్రాంతికి ఈ బెల్లం కొమ్ములు మీరు కూడా ప్రిపేర్ చేసి ఎంజాయ్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసేటప్పుడు స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. మీకు రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching friends.